తెలుగు రాష్ట్రాల్లో భానుడు ప్రతాపం చూపిస్తున్నాడు. వాతావరణ మార్పుల వల్ల ఈ ఏడాది అనూహ్యంగా ఎండలు పెరగబోతున్నాయి. 10 ఏళ్లతో పోల్చితే ఈసారి వేసవి తీవ్రత పెరగనుండటంతో అప్రమత్తంగా ఉండాలని వాతావరణ నిపుణులు సూచిస్తున్నారు. నేడు రేపు వడగాలులు వీచే అవకాశం ఉందని హెచ్చరిస్తున్నారు. ప్రజల్లో అవగాహన కల్పించేందుకు తెలుగు రాష్ట్రాల ప్రభుత్వాలు జిల్లా యంత్రాంగాలను అప్రమత్తం చేశాయి. ప్రపంచవ్యాప్తంగా సంభవిస్తోన్న వాతావరణ మార్పులు ధరిత్రిపై పెను ప్రభావం చూపిస్తున్నాయి. దేశవ్యాప్తంగా వర్షాభావం, ఎండల తీవ్రత కొనసాగుతోంది. ప్రత్యేకించి తెలుగు రాష్ట్రాల్లో ఈ ఏడాది వేసవి సెగలు చుక్కలు చూపించబోతున్నాయి. ఇప్పటికే రాయలసీమలో గరిష్ట ఉష్ణోగ్రత 43 డిగ్రీలు, తెలంగాణలో 42.9 డిగ్రీలు నమోదైంది. జూన్ రెండో వారం నాటికి తీవ్రత మరింత పెరగనుంది. రుతుపవనాల గమనం తప్పడం జలచక్రంపై తీవ్ర ప్రభావం చూపుతోంది. సకాలంలో రుతుపవనాలు రాకపోవడం, వచ్చినా పలుచోట్ల ఆశించిన వర్షాలు లేకపోవడం, కొన్ని చోట్ల అసలే కురవటం లేదు. మరికొన్ని ప్రాంతాల్లో కుండపోత వర్షాలు నమోదవుతున్నాయి. తెలుగు రాష్ట్రాల్లో ఈ నెల రెండో వారం నుంచి ఎండల తీవ్రత గణనీయంగా పెరగడంతో అన్ని వర్గాల ప్రజలు ఉక్కిరిబిక్కిరవుతున్నారు. ఈ వేసవిలో 2 నుంచి 3 డిగ్రీల అధిక ఉష్ణోగ్రతలుంటాయని కేంద్ర వాతావరణ శాఖ అంచనా వేస్తోంది. ఇప్పటికే వేసవి కార్యాచరణ ప్రణాళిక తయారు చేసి రెండు రాష్ట్రాల ప్రభుత్వాలకు పంపించామని పేర్కొంది.
రాబోయే ఏప్రిల్, మే ఋతుపవనాలు వచ్చేంత వరకు జూన్ ఫస్ట్ వీక్లో కూడా మామూలు అంటే దాదాపు లాస్ట్ 10 సంవత్సరాల్లో ఉన్న ఎండాకాలం కంటే ఈసారి ఉష్ణోగ్రతలు ఎక్కువగా ఉండే అవకాశము కనపడుతుంది. దీని గురించి వచ్చే వారంలో అంటే మార్చ్ ఎండ్లో మా మినిస్ట్రీ తరఫు నుంచి, మినిస్ట్రీ ఆఫ్ ఎర్త్ సైన్సెస్ తరఫు నుంచి ఒక ప్రకటన కూడా చేయబోతున్నారు. సో ఇవన్నీ ఎప్పటికప్పుడు వాతావరణ అబ్జర్వేషన్స్ ద్వారా మనకు వచ్చే డేటాను బట్టి ప్రస్తుతం ఏముంది, ఫ్యూచర్లో ఎలా ఉండబోతుంది, 5 నుంచి 7 రోజుల వరకు ఎలా వాతావరణం ఉండబోతుంది అనే దానిపైన ఎప్పటికప్పుడు అవగాహన చేసి మేము ఫోర్కాస్ట్ ఇస్తుంటాము.
గతేడాది వేసవిలో వడగాలుల తాకిడికి ఆంధ్రప్రదేశ్లో 1422 మంది, తెలంగాణలో 584 మంది ప్రాణాలు విడిచారు. విశాఖ జిల్లాలో 214 మంది, నెల్లూరు జిల్లాలో 178 మంది మరణించారు. నల్గొండ జిల్లాలో 148 మంది, కరీంనగర్ జిల్లాలో 145 మంది మరణించారు. వీరిలో అధిక శాతం కూలీలు, కార్మికులు, దినసరి వేతన జీవులు, వృద్ధులు ఉన్నారు. వేసవి కార్యాచరణ ప్రణాళిక నియమావళి ప్రకారం రెవెన్యూ, విపత్తు, వైద్య ఆరోగ్య, రవాణా శాఖలు అప్రమత్తమయ్యాయి. ఇప్పటికే అన్ని జిల్లాల కలెక్టర్లు ఎండల తీవ్రతపై దృష్టి సారించారు. వేడిగాలులు, సూర్యకిరణాలు నేరుగా పడకుండా జాగ్రత్తలు తీసుకోవాలని వాతావరణ నిపుణులు సూచిస్తున్నారు.
వడగాల్పులు అనేవి మనకు ఫ్యూచర్లో 2 నెలల్లో ఎక్కువగా మనం ఫేస్ చేయాల్సిన సిచ్యువేషన్ రాబోతుంది. కాబట్టి అన్నిటికంటే ముఖ్యమైనది ఏంటంటే ప్రజలు అప్రమత్తంగా ఉండడం అన్నిటికంటే ముఖ్యం. అవేర్నెస్ టు the people తప్పకుండా ఉండాలి. అది లేకపోవడం వల్లనే చాలామంది ఇబ్బంది పడుతుంటారు, కొన్నిసార్లు ప్రాణ నష్టం కూడా జరుగుతుంటుంది. ఎందుకంటే ఈ వడగాల్పుల వల్ల వచ్చే ఇబ్బంది ఏదో జబ్బు వల్ల వచ్చే ఇబ్బందిలాగా ఒకేసారి రాదు, మెల్లగా వస్తుంది. అది గ్రహించడం కూడా కొంతమందికి సాధ్యం కాదు. వాళ్ళకి అది వడగాల్పుకు నేను విక్టిమ్ అయ్యానని తెలిసేలోపే వాళ్ళకి ప్రాబ్లం వచ్చేస్తుంది. అందుకని జాగ్రత్త పడడమే అన్నిటికంటే ముఖ్యమైన విషయం. ఇక్కడ జాగ్రత్తలు తీసుకోవాల్సినవి చాలా ఉన్నాయి. అవసరమైతే తప్ప బయటికి వెళ్లకుండా, ముఖ్యంగా 11 గంటల నుంచి ఉదయం 11 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు ఎండను అవాయిడ్ చేయడము చాలా బెస్ట్ సొల్యూషన్. ఒకవేళ తప్పనిసరి వెళ్ళవలసి వస్తే జాగ్రత్తలు తీసుకొని వెళ్ళడం మంచిది. అంటే జాగ్రత్తలు అంటే మీరు సాధ్యమైనంత వరకు ఎయిర్ కండిషన్ ప్లేసెస్, బస్సెస్లో ప్రయాణం చేయడం కానీ, లేదంటే నీళ్లు మ్యాక్సిమం మంచినీళ్ళు తాగుతూ గొడుగు పట్టుకొని బయటకు వెళ్ళడము, ఇలాంటి జాగ్రత్తలు తీసుకుంటే ఎండ నుంచి కాపాడుకోవడం జరుగుతుంది. మీకు ఈ వడదెబ్బలు తగలకుండా కాపాడుకోవడం కూడా జరుగుతుంది. ఒకవేళ ఎవరైనా వడదెబ్బకు గురి అయినప్పుడు వాళ్ళని వెంటనే డాక్టర్ దగ్గర తీసుకెళ్ళి వాళ్ళకి కావాల్సిన చికిత్సలు చేయించాలి. డిహైడ్రేషన్ అవుతుంది కాబట్టి వాళ్ళకి సెలైన్ వాటర్ కానీ లేకపోతే వాళ్ళ సాల్ట్ వాటర్ సొల్యూషన్ అలాంటివి తాపిచ్చేసి వాళ్ళని వెంటనే ఉపశమనానికి వెంటనే వాళ్ళని చల్లటి ప్రదేశంలోకి, ఏసీ రూమ్లో కానీ చెట్టు కిందికి కానీ అలాంటి ప్లేస్లో తీసుకెళ్ళి వాళ్ళని వెంటనే మనకు ట్రీట్మెంట్ ఇచ్చినైతే వాళ్ళని ప్రాణహాని నుంచి వాళ్ళని కాపాడుకోవడం సాధ్యపడుతుంది.
తెలుగు రాష్ట్రాల ప్రజలు ముందస్తు జాగ్రత్తలు తీసుకునేలా ఎండలపై అవగాహన కల్పించేందుకు సదస్సులు, సమావేశాలు ఏర్పాటు చేసేలా ప్రభుత్వ యంత్రాంగాలు సిద్ధమయ్యాయి.